నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్షేత్రం వచ్చేసి Sripada Srivallabha స్వామి యొక్క మహాసంస్థానం. ఇది భారతదేశంలో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి యొక్క క్షేత్రాలు అతి ముఖ్యమైనది. దత్తాత్రేయ స్వామి యొక్క మొదటి అవతారమైనటువంటి Sripada Srivallabha స్వామి యొక్క రూపంలో జన్మించినటువంటి ప్రదేశమే ఈ పిఠాపురం. ఇది ఎక్కడ ఉందంటే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాకినాడ జిల్లా పిఠాపురపట్నంలో కొలువై ఉన్నటువంటి ప్రదేశమే ఈ క్షేత్రం. ఈ క్షేత్రానికి వస్తున్నటువంటి సుదీర్ఘ ప్రాంతం నుండి వచ్చేటువంటి భక్తుల కోసం ఎటువంటి ఇబ్బంది పడకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఈ క్షేత్రం వారి మనకి ఉచితంగా free accommodation, free meals, free దర్శనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్షేత్రానికి వస్తున్నటువంటి భక్తులందరూ కూడా ఈ టెంపుల్ వారికి ముందుగానే ఈమెయిల్ ద్వారా మీరు ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఈ క్షేత్రానికి వస్తున్నటువంటి భక్తులందరూ కూడా తప్పనిసరిగా ఈ అవకాశాన్ని వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా.